Welcome to kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఖాళీగా ఉండటం వల్ల చీరల షాపుకు వెళ్తున్న మహేష్ బాబు. ఏంటి మహేష్ బాబు గారు ఏం సినిమాలు చేయట్లేదా, ఎందుకు ఖాళీగా ఉంటున్నారు, చీరల షాపులకు ఎందుకు వెళ్తున్నారు అని కూడా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak TV. Super star Mahesh Babu ఈ ఏడాది సంక్రాంతికి గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి పలకరించారు. ఆ తర్వాత త్రివిక్రమ్ గారి దర్శకత్వంలో వచ్చినటువంటి అంటే ఈ చిత్రంలో తీవ్ర విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. ఎంత దారుణమైనటువంటి సినిమాను మహేష్ బాబు ఇస్తారా అంటూ కూడా అభిమానులు త్రివిక్రమ్ శ్రీనివాస్ పైన కూడా మండిపడ్డారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా త్రివిక్రమ్ మీడియా ముందుకు కూడా రాలేదు. తర్వాత సినిమాలు అల్లు అర్జున్తో చేయనుండడంతో దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అయితే అల్లు అర్జున్తో అయినప్పటికి కూడా ఒక రకంగా మహేష్ బాబుతో అయితే మరో రకంగా సినిమాలు తీస్తావా అంటూ కూడా నెటిజన్లు ఇప్పుడు త్రివిక్రమ్ను కూడా ఆట ఆడుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే మూడు భాగాలుగా రాబోతున్నటువంటి ఏ సినిమా ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే రాజమౌళి దర్శకత్వంలో పాన్ వరల్డ్ మూవీగా మహేష్ బాబుతో చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మొత్తం మూడు భాగాలుగా రాబోతున్నటువంటి ఈ సినిమాను కూడా దుర్గా ఆర్ట్స్ పతాకం పైన కూడా డాక్టర్ కేఎల్ నారాయణ కూడా నిర్మిస్తున్నారు. బడ్జెట్ 150 కోట్ల నుంచి కూడా 1700 కోట్ల వరకు కూడా అవుతుందనేసి కూడా రాజమౌళితో ఈ సినిమా అంటే దాదాపు 3 సంవత్సరాలు మహేష్ బాబు గారి జీవితాన్ని కూడా అంటే ఈ ఓన్లీ ఇంకే ఏ సినిమాలు చేయడానికి ఉండదు, మొత్తం కూడా 3 సంవత్సరాల పాటు ఆయనకే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మహేష్ బాబు గారు 3 సంవత్సరాల పాటు ఆయన జీవితాన్ని కూడా ఇంకా రాసి ఇచ్చేసినట్టుగా చెప్పుకోవచ్చు. అందుకే అతను భార్య నమ్రత శిరోద్కర్ ప్రిన్స్తో వాణిజ్య ప్రకటనలు చేయిస్తుంది. ప్రస్తుతం నమ్రతకు సంబంధించినటువంటి ఒక వార్త సోషల్ మీడియాలో బాగా viral అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే నమ్రత పైన ఇక్కడ విరుచుకుపడుతున్నటువంటి అభిమానులు అంటూ కూడా చూసినట్లయితే అసలు ఎందుకు నమ్రత గారి పైన అభిమానులు విరుచుకుపడుతున్నారని కనుక మనం చూస్తే భారీగా ఉండటంతో నమ్రత మహేష్ బాబులు చీరల షాపులు ఓపెనింగ్ కూడా తీసుకెళ్లేందుకు వెళ్తున్నారట. గుంటూరు కారం విడుదల తర్వాత కూడా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఖాళీ సమయంలో కూడా నమ్రత మహేష్ బాబుతో 50 వాణిజ్య ప్రకటనలు చేయించినట్టుగా కూడా తెలుస్తుంది. ఖాళీగా ఉన్నాడు కదా అనేసి చీరల షాపులు ప్రారంభోత్సవానికి కూడా తీసుకువెళ్తూ ఉన్నారు ప్రిన్స్ని. ఆయన స్థాయి దిగజారుస్తావా అంటూ కూడా పాన్ వరల్డ్ హీరో కాబోతున్నటువంటి మహేష్ బాబుతో నువ్వు చేసి అంటే నువ్వు చేయించేది ఆ యాడ్లా అంటూ కూడా, అంటే డబ్బులు ఇబ్బందుల్లో, అంటే డబ్బులకి ఇబ్బంది లేదుగా ఎందుకు ఇటువంటి ప్రయత్నాలు అంటూ కూడా నెటిజన్లు, అంటే మహేష్ బాబు గారు అంటే ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇటువంటి కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఏకంగా సూపర్ స్టార్ మహేష్ బాబు నమ్రత అమ్మకానికి అంటే అమ్మడానికి కూడా పెట్టిందంటూ కూడా అభిమానులు మండిపడుతున్నారు. అంటే మహేష్ బాబు దగ్గర ఇటువంటివి యాడ్స్ చేపిస్తావని అభిమానులు ఫైర్ అవుతున్నారు. కాబట్టి ఈ విషయంలో అభిమానులంతా ఏకగ్రీవంగా నమ్రత పైన అయితే ఈ విషయానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా విరుచుకుపడుతున్నారు, కోపడుతున్నారు, ఆవేశపడుతున్నారు. వాయిగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి బాధను కూడా వెలగలుగుతున్నారు. మరి కొంతమంది ఏమంటున్నారంటే ఇది 100% వాణిజ్య ప్రకటన అన్నప్పుడు ఎవరైనా డబ్బుల కోసమే చేస్తారు కాబట్టి ఆ షాపు వాళ్ళు కూడా వాళ్ళకి ఎక్కువ సేల్స్ పెరగడానికి ఇట్లా ప్రముఖులు పెట్టి చేస్తూ ఉంటారు కాబట్టి అది డబ్బుల కోసమే, సినిమా చేసినా డబ్బుల కోసమే కదా, ఆ విధంగా కూడా చెప్పుకొస్తున్నారు మరి కొంతమంది మహేష్ బాబు గారి ఫ్యాన్స్. ఏదేమైనా సరే ఇలా చీరల షాపుకు తీసుకెళ్ళడం అయితే చాలామంది ఫ్యాన్స్కి అయితే నచ్చట్లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.